Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మొన్న పదకొండో తారీఖుకి తొమ్మిది నెలలు అయిపోయి పదో నెలలో ప్రవేశించింది. ఈ తొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వ పనితీరు మనం పరిశీలిస్తే గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో జరిగిన తప్పులను సరిదిద్దటం, అభివృద్ధి వైపు అడుగులు వేయటం, గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు రావటం, ఇట్లా ఒక పాజిటివ్ వాతావరణం అయితే క్రియేట్ అయింది. chandrababu naidu గారు కేంద్రం సహకారంతో కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో కూడా చాలా చురుగ్గా వ్యవహరిస్తున్నారు. కేంద్రం వైపు నుంచి ఆ సపోర్ట్ కూడా ఉంది. మూలన పడిన రాజధాని పనులు మళ్ళీ మొదలు పెట్టబోతున్నారు. అలాగే భవిష్యత్తు అగమ్యగోచరం, అసలు పోలవరం ఏమవుతుందో, కంప్లీట్ అవుతుందా లేదా అన్న పరిస్థితి నుంచి మళ్ళీ పోలవరం పనులు ప్రారంభం కావడంతో పాటు కేంద్రం గతంలో ఎన్నడూ లేనంతగా నిధులు విడుదల చేస్తూ ఉంది ప్రాజెక్టుకి. అలాగే విద్యుత్ రంగాన్ని గాడిలో పెడుతున్నారు. రాష్ట్రంలో రోడ్లన్నింటినీ కూడా, పాడైపోయిన రోడ్లన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు. అంటే అన్ని ఉద్యోగులకి విషయానికి వస్తే వాళ్ళు ఇవాళ పీఆర్సీ ఏమైనా గొడవ చేస్తున్నారు, కానీ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నెల నెల జీతానికి పడితే చాలు అనుకునే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి ఒకటో తారీఖు జీతాలు వేసే పరిస్థితికి తీసుకొచ్చారు. అయినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు, కొన్ని కొన్ని విషయాలు డిమాండ్లు చేస్తూనే ఉంటారు. ఎనీహౌ రాష్ట్రంలో అయితే ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అయితే ఉంది. అయితే కింది స్థాయిలో కొంతమంది కూటమి ఎమ్మెల్యేలు, కూటమి మంత్రులు కావచ్చు, వీళ్ళు chandrababu naidu గారి సిలబస్కి అలవాటు పట్టలేదు. ముఖ్యంగా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఈ సభలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎనభై నాలుగు మంది ఉన్నారు. ఈ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది, అలాగే ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళలో కొంతమంది, వీళ్ళ మీద ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి. అవినీతికి పాల్పడటం, కమిషన్లు దండుకోవటం, ఇలాంటి వాటన్నిటిలో కూడా వీళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి. అదే సమయంలో వీళ్ళ పేర్లు చెప్పి అధికారులు ప్రభుత్వ కార్యాలయాల్లో డబ్బులు వసూలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది కొనసాగితే, ఈ పోకడ ఇలాగే కొనసాగితే ఈ ప్రభావం ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. రాష్ట్రంలో ఈ ఆరోపణల నేపథ్యంలో ఒక ఐదారు జిల్లాలని పరిశీలించినప్పుడు, అంటే ఆ జిల్లాల్లో ఉన్న సీనియర్ జర్నలిస్టులతో మాట్లాడినప్పుడు, అలాగే వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీద బేస్ కాకుండా క్షేత్రస్థాయిలో కూడా పరిశీలన జరిపినప్పుడు కొన్ని జిల్లాల్లో కొంతమంది ప్రజాప్రతినిధులు చేస్తున్న అరాచకాలు, వాళ్ళు చేస్తున్న దందాలు ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. అంటే ప్రజల్లో ప్రచారంలో ఉన్న విషయాలు కావచ్చు, లేదా బాధితులు స్వయంగా చెప్పినవి కావచ్చు, వీటన్నిటిని బేస్ చేసుకుంటే ఒక ఐదారు జిల్లాలకు సంబంధించిన సమాచారం నేను ఇప్పుడు చెప్పబోతున్నా. ఉమ్మడి కృష్ణా జిల్లా గురించి ముందుగా చెప్తా. ఇక్కడ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన ఒక ప్రజాప్రతినిధి ఇసుక మాఫియా, ఫ్లై యాష్ మాఫియాని నడుపుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఈయన లోకేష్ గారికి చాలా సన్నిహితుడని, ఆయన అండదండలు బాగా ఉన్నాయన్న ప్రచారం ఉంది. అలాగే జిల్లా పార్టీలో ఆధిపత్యం సాధించడానికి గ్రూప్ రాజకీయాలు నడుపుతున్నారు. తన నియోజకవర్గ కేంద్రంలో కొత్తగా ఎవరైనా వ్యాపారాలు ప్రారంభించాలంటే ఈయన అనుమతి కావాలి, ఈయన వాటాలు కూడా అడుగుతున్నారన్న ప్రచారం ఉంది. ఇతనితో కంపేర్ చేసినప్పుడు గతంలో ఉన్న పాత ప్రతినిధి ఇతనికంటే చాలా బెటర్. అభివృద్ధి విషయంలో అతను చాలా చురుగ్గా ఉండేవాడు, అవినీతి కార్యకలాపాలకు దూరంగా ఉండేవాడు అని చెప్తా ఉన్నారు. అలాగే ఇదే జిల్లాలో కొత్తగా ఎమ్మెల్యే గెలిచిన ఒక ఆయన నియోజకవర్గంలో ఉన్న మండలాల్లో ప్రతి మండలానికి ఒక నాయకుడు తయారై ఈయన పేరు చెప్పుకుని వసూలు చేస్తున్నాడన్న ప్రచారం ఉంది. ఈయన రాజకీయాలకు కొత్త కావడంతో ఇంకా పూర్తిగా అవగాహన పట్టు రాలేదంటున్నారు. అలాగే ఇంకో కొత్త ఎమ్మెల్యే, ఆయన కూడా రాజకీయాలకు కొత్తే. ఆయన వైసీపీ హయాంలో అరాచకం చేసిన ఒక వ్యక్తిని షాడో ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు. ఆ వ్యక్తి వ్యాపారుల దగ్గర నుంచి వసూళ్లు, ప్రజలను పీడించటం, దందాలు ఇవన్నీ పెరిగిపోయినాయి. ఎంతగా పెరిగిపోయినాయి అంటే గతంలో అందరూ చీకొట్టిన ఎమ్మెల్యేనే బెటర్ ఏమో అనిపించేంతగా. వీళ్ళు పోలీసుల అండదండలతో దందాలు చేస్తూ ఉన్నారు. ఈ ఆరోపణలు ఎక్కువ అవటంతో అక్కడున్న డిఎస్పీని కూడా బదిలీ చేశారు. చివరకు అంటే అంత పూర్తిగా బ్యాడ్ అయిపోతుంది వ్యవహారం అని తెలిసిన తర్వాత ఆ ఎమ్మెల్యే ఇప్పుడు జనం దగ్గరికి వెళ్ళి దిద్దుబాటు చర్యలు చేపట్టారు. అలాగే తెలుగుదేశం పార్టీలో చేరకుండానే సీటు తెచ్చుకున్న ఒక ముఖ్య ప్రజాప్రతినిధి వైసీపీ వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళకి పనులు చేయట్లేదనే ఆరోపణ ఉంది. దందాలు, దౌర్జన్యాలు నియోజకవర్గంలో సర్వసాధారణం అయిపోయినాయి. ఆయన మనిషి ఇక్కడ మనసు అక్కడ అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం కార్యకర్తలు వాపోతున్నారు. ఇంకో ఎమ్మెల్యే, ఆయన కూడా కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు. ఆయన గెలిచినప్పటి నుంచి ఆయన మీద ఆరోపణల పరంపర శరపరంపరగా వస్తున్నాయి. అధిష్టానం పిలిచి మందలించడం కూడా జరిగింది. అయితే ఆయన వైపు నుంచి తన కార్యకలాపాలను ఆయన సమర్థించుకుంటున్నారు. అక్కడ కూడా ప్రధానంగా ఏంటంటే పార్టీ నేతలను బెదిరిస్తున్నారు, పార్టీ నేతలను వేధిస్తున్నారు, ముందు నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. అలాగే మీడియాతో కూడా గొడవలు పట్టడం మూలంగా ఆయన ఈ తొమ్మిది నెలల కాలంలో వివాదాస్పదుడిగా మారారు. ఇంకో సీనియర్ ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన దందాలకు మారుపేరుగా ఉన్నారు. నియోజకవర్గంలో వ్యాపారాల దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ల దాకా అన్నింటిలో కమిషన్లు తీసుకుంటున్నారు. ఆయన నియోజకవర్గంలో మద్యం షాపులు దక్కించుకున్న వాళ్ళని బెదిరించి వెళ్ళగొట్టారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇది అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న వ్యవహారాలు, కొన్ని రాజనీతి దృష్టికి వచ్చిన వ్యవహారాలు, ఇవన్నీ రాజనీతి పరిశీలనలో తేలిన అంశాలు ఇవి. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కొత్తగా ఎన్నికైన ఒక ఎమ్మెల్యే సీనియర్లు దందాల్లో సీనియర్లు మించిపోయారు. అంటే ఆయన నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఎమ్మెల్యేని చూడలేదు మేము అనే పరిస్థితి తీసుకొచ్చారు. ఈయన కూడా లోకేష్ గారికి చాలా సన్నిహితుడిని, లోకేష్ మిత్రుడైన రాజేష్ గారికి చాలా సన్నిహితుడిని అని ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఈయన అండదండలతో రేషన్ బియ్యం మాఫియా నడుస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఉపాధి హామీ పథకం జాబ్ కార్డుదారుల నుంచి వారానికి వంద రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎందుకు వసూలు చేస్తున్నారు అని వసూలు చేస్తున్నారు అని అడిగితే ఇందులో సగం ఎమ్మెల్యే గారికి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
మరి దాని వెనక నిజం ఎంత నిజముందా లేదా అనేది ఆ ఎమ్మెల్యేనే తేల్చుకోవాలి. ఒకవేళ వంద రూపాయలు ఇవ్వకపోతే వాళ్ళ జాబ్ కార్డుల నుంచి తొలగిస్తున్నారు వాళ్ళని. అలాగే ఎంఆర్ఓ కార్యాలయం, రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఆ ఎమ్మెల్యే పేరు చెప్పి కమిషన్లు వసూలు చేస్తున్నారు. మరి వసూలు చేసే దానిలో సగం ఆయనకు పంపించాల్సి వస్తుందని చెప్తున్నారు. అలాగే తన నియోజకవర్గంలో ఒక రిజర్వాయర్లో చేపల పెంపకందారులకు అనుకూలంగా కాలువలకు నీళ్లు వదలకుండా రైతులను ఇబ్బంది పెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. ఒక ప్రముఖ సంస్థను కూడా ఆ నియోజకవర్గంలో పనులు చేస్తున్న ఒక ప్రముఖ సంస్థను కూడా బెదిరించారని ఎమ్మెల్యే మనుషులు ఆ సంస్థకి ఆ సంస్థకు సంబంధించిన కార్యకలాపాలు జరగకుండా అడ్డుకుంటున్నారన్న ఆరోపణలు వచ్చినాయి. ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది. ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈయన మాత్రం లోకేష్ గారు అండన్నంత వరకు నాకేం కాదన్న ధీమాతో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక అదే జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో ఇద్దరు ఎమ్మెల్యేలు వసూళ్లలో ఆరితేరిపోయారు. ఒక ఆయన తన నియోజకవర్గంలో బీడీ కాలేజీల నుంచి ఒకే రోజు కోటి రూపాయలు వసూలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇంకొక ఆయన అయితే ముఖ్యమంత్రి గారే హెచ్చరించారు, నీ పనితీరు బాగలేదు మార్చుకోమని. తూర్పు ప్రాంతంలో కూడా ఇంకో ఎమ్మెల్యే కమిషన్లు దండుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆయన మీద గతంలో మీడియాలో కూడా ఆయన కార్యకలాపాల మీద వార్తలు వచ్చినాయి. రేషన్, ఇసుక వ్యవహారాల్లో వసూళ్లకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలో కొత్తగా గెలిచిన ఒక ఎమ్మెల్యే బాగా అంటే వివాదాస్పదుడిగా మారారు. మీడియాలో కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూముల్లో యూకలిప్టస్ చెట్లను యథేచ్ఛగా కొట్టేస్తున్నారు ఎమ్మెల్యే ఆయన మనుషులు. ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఇదే పనిలో ఉన్నారు, ఆయన చెట్లు కొట్టించే పనిలో ఉన్నారని చెప్తున్నారు. దీని మీద మీడియాలో కూడా వార్తలు వచ్చినాయి. అలాగే మైనింగ్ మాఫియాతో చేతులు కలిపారు, నేరుగా మైనింగ్ కార్యకలాపాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈయన కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే. అధిష్టానం కూడా ఈ విషయంలో, ఈ అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అధిష్టానం కూడా ఇతను హెచ్చరించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో పూర్తిగా వైసీపీ పెత్తనం నడుస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. అక్కడ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే వైసీపీ నుంచి వేరే నియోజకవర్గంలో కంటెస్ట్ చేసిన ఒక అభ్యర్థి ఆయన తాలూకా మనుషులకి పనులు ఇస్తున్నారు. పూర్తిగా వైసీపీ వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళని పక్కన పెట్టేసి వైసీపీ వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, రేషన్ బియ్యం ఉంటే అక్రమ రవాణా వంటి విషయాల్లో కానీ అన్నిట్లో కూడా వైసీపీ వాళ్ళే చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళని అన్ని పనులకు దూరంగా పెట్టారు. నియోజకవర్గంలో పనులు కూడా వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారని ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇంకో యువ ఎమ్మెల్యే చిత్తూరు జిల్లా నుంచి గెలిచారు. ఆయన కూడా లోకేష్ గారికి సన్నిహితుడు. ఆయన అయితే ఆయన అరాచకాలకి హద్దే లేదన్నట్టుగా వ్యవహారం నడుస్తూ ఉంది. ఇసుక మాఫియా నుంచి మద్యం వరకు, బెల్ట్ షాపుల వరకు అన్నిట్లోనూ ఈయన హస్తం ఉంది. ఈయన కార్యకలాపాలను ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేయటం కూడా ఇతనికి అలవాటుగా మారింది. సొంత పార్టీ నేతలను ఇబ్బంది పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు ఈ విషయాన్ని డైరెక్ట్గా సీఎం గారికి కూడా ఫిర్యాదు చేశారు. ఇక్కడి నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన ప్రతినిధే అరాచకుడు అనుకుంటే అతను మించిపోయేలా ఉన్నాడు ఇతనని అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ముగ్గురు నలుగురు ప్రజాప్రతినిధులు వివాదాస్పదంగా మారారు. ఇక్కడ ఒక ముఖ్య ప్రజాప్రతినిధి నియోజకవర్గంలో ఆయన పేరు చెప్పుకుని అనుచరులు రెచ్చిపోతున్నారు. ఈయన చివరి నిమిషంలో టికెట్ తెచ్చుకొని గెలిచారు.
ఈయన పేరు చెప్పుకొని యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడుతున్నారు, వ్యాపారుల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. దీంతో తొమ్మిది నెలల్లోనే చెడ్డ పేరు వచ్చింది. వైసీపీ వాళ్ళని తన పార్టీలో చేర్చుకొని వాళ్ళ ద్వారా టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అంటే పోయిన ఎమ్మెల్యేనే బెటర్ అనే స్థాయిలో అనుచరుల అరాచకాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కూడా కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు. మొదట ఆరు నెలలు బాగా హడావుడి చేశాడు. ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, మరి నా డబ్బులు రావాలి కదా అని చెప్పి దందాలు మొదలుపెట్టారు. అయితే ఈ దందాలు తీవ్రత పెరగటంతో అధిష్టానం మందలించడంతో ప్రస్తుతానికి సెట్ అయ్యాడు, కార్యకలాపాలన్నీ తగ్గించాడు. అలాగే నగరానికి దగ్గరలో, అనంతపురం నగరానికి దగ్గరలో ఒక ప్రజాప్రతినిధి కుమారుడు రెండు వందల ఎనభై ఎకరాలు భూమిని కబ్జా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇందులో ఈ రెండు వందల ఎనభై ఎకరాల్లో అధిక శాతం తెలుగుదేశం పార్టీకి మద్దతిచ్చే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళవే అని చెప్తా ఉన్నారు. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అలాగే జిల్లా ఉత్తర ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే రైల్వే కాంట్రాక్టర్లను బెదిరిస్తున్నారు. రైల్వే కాంట్రాక్టర్ నుంచి మామూలు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గంలో లేఅవుట్లు వేసిన వాళ్ళ దగ్గర నుంచి ప్లాట్ కింద అని వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవ్వకపోతే పర్మిషన్ల దగ్గర నుంచి పనుల వరకు అన్నింటికీ అడ్డంకులు కల్పిస్తున్నారు. ఇంకో చోట ఇంకో నియోజకవర్గంలో చాలా చిత్రంగా ఉంటుంది ఇది చెప్తే, చికెన్ షాపుల నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారంట. ఆయన కూడా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేనే. చికెన్ షాప్లో కేజీ చికెన్కి పది రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. అమ్ముడు పోయిన ఆ రోజు ఎన్ని కేజీలు అమ్మితే అన్ని పది రూపాయలు ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని వసూలు చేస్తున్నారు. రాయలసీమలో ఇలాంటి చికెన్ షాపుల నుంచి వసూలు చేసే కల్చర్ ఇంకో మూడు నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఉందని చెప్తున్నారు. ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మిగతా జిల్లాలు కూడా ఉన్నాయి. మిగతా జిల్లాలని మిగతా జిల్లాల్లో ఏం జరుగుతుంది ఏంటనేది ఇంకా తెలుసుకోవాల్సి ఉంది. తెలుసుకున్నాక ఆ జిల్లాల్లో కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడ వీళ్ళందరినీ సరి చేయకపోతే పార్టీ ఇబ్బంది పడుతుంది. chandrababu naidu గారు ఎన్నిసార్లు ఓడిపోయినా తిరిగి మళ్ళీ గెలుస్తున్నారంటే కారణం ఏంటంటే ఆయనకున్న డిసిప్లిన్, అవినీతి లేకపోవటం, అలాగే అభివృద్ధి మీద ఆయనకున్న కాంక్ష. అభివృద్ధికి ఎవరైనా అడ్డం పడితే ఆయన తీవ్రమైన చర్యలు తీసుకుంటారు. నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల కాంట్రాక్టర్లను బెదిరించడం, లేదంటే ఈ కంపెనీలని కంపెనీల దగ్గరికి వెళ్ళి మాకు పనులు ఇవ్వండి, లేదంటే మా లారీలు పెట్టుకోండి అని ఇట్లా వాళ్ళని ఏదైనా ఇబ్బంది పెడితే అవి chandrababu naidu గారి దృష్టికి వస్తే ఊరుకోరు. ఆయన సిలబస్లో ఇలాంటివి లేవు కాబట్టే ఆయన ప్రజలు మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఎన్నికైన వాళ్ళకి వీళ్ళకి అలవాట్లేదు. పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి, కొత్తగా ఎన్నికైన వాళ్ళకి ఈ సిలబస్ తెలియదు, ఈ డిసిప్లిన్ తెలియదు. ఖచ్చితంగా వీళ్ళకి పార్టీ తరపున ట్రైనింగ్ క్లాసెస్ పెట్టాలి. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎలా వ్యవహరించాలనేది వీళ్ళకి నేర్పాలి. ప్రజలతో ఎలా వ్యవహరించాలనేది నేర్పాలి. సొంత పార్టీ కార్యకర్తలకు సహకరించిన నాయకుల్ని అధిష్టానం క్షమించకూడదు. ఈ పార్టీ అధికారంలోకి రావటం వెనక నాయకుల కృషి కంటే కార్యకర్తల తెగింపు ఉంది. కేసులకు కూడా భయపడకుండా ఐదేళ్ల అరాచక పాలనలో పార్టీ కార్యక్రమాలను జయప్రదం చేశారు, పార్టీ కోసం నిలబడ్డారు. కానీ ఐదేళ్లలో నాయకులు చాలామంది జనంలో లేరు, జగన్ దెబ్బకి సైలెంట్ అయ్యారు. కొంతమంది అయితే నియోజకవర్గాలు వదిలేసి వెళ్ళిపోయారు కూడా. సరే, ఇబ్బంది పడ్డ నాయకులు కూడా ఉన్నారు, కష్టపడ్డ నాయకులు కూడా ఉన్నారు. కానీ ఇది అందరి గురించి కాదు, కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళ గురించి చెప్తారు. తర్వాత తెలుగుదేశం క్యాడర్ ఏంటంటే వైసీపీలో ఏదైనా ఒక సభ ఇలాంటివి పెట్టినప్పుడు చాలాసార్లు నాయకులే మొత్తం అన్నీ అరేంజ్ చేస్తారు, డబ్బులు పెట్టుకుంటారు. కానీ తెలుగుదేశంలో గ్రామ స్థాయి నాయకులు సైతం ఖర్చు పెడతారు పార్టీ కోసం. కాబట్టి ఇలాంటి వాళ్ళని, ఇలాంటి కార్యకర్తలకు సహకరించిన ఎమ్మెల్యేలు లేదంటే అడ్డగోలుగా దందాలు చేస్తున్న ఎమ్మెల్యేలను సరిచేయాల్సిన బాధ్యత పార్టీ అధిష్టానం మీద ఉంది. కార్యకర్తలు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఐవీఆర్ఎస్ సర్వేలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, పార్టీ ఇంటెలిజెన్షియా కావచ్చు, ప్రభుత్వ ఇంటెలిజెన్షియా కావచ్చు, వీటన్నిటి నుంచి కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ అసంతృప్తికి మూలం ఏదైతే ఉందో దాన్ని సమూలంగా నాశనం చేయాలి. ట్రాక్ తప్పిన నేతల్ని సరిదిద్దాలి. అప్పుడే పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.